అందరికీ నమస్తే అండి. jada sravan kumar రాజకీయ స్వలాభం కోసం ఒక మహిళను ట్రోల్ చేపిస్తున్నాడండి. నేను ఎందుకంటానంటే ఈ మాట, నిన్న ఒక మహిళ చేత ఒక స్క్రిప్టెడ్ అంటే తెలుగుదేశం పార్టీ పైన ఒక రకమైన విష ప్రచారాన్ని చేయించాడు. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే టికెట్ కోసం 7 కోట్ల రూపాయలు తీసుకున్నారు, వేమన సతీష్కి 7 కోట్ల రూపాయలు ఇచ్చాను. డైరెక్ట్గా ప్రెస్ మీట్లో ఆ మహిళ అయితే 7 కోట్ల రూపాయలు నేను తీసుకెళ్ళి వేమన సతీష్ గారి చేతుల్లోనే పెట్టాను, అక్కడ ఇక్కడ అప్పులు చేసి మా తాతల కాలం నాటి ఆస్తులు అన్నీ అమ్మేసి అవన్నీ కూడబెట్టి తీసుకెళ్ళి డబ్బులు ఇచ్చానని చెప్పేసి అని చెప్పించాడు రాజకీయ స్వలాభం కోసం. ఇదంతా కూడా jada sravan kumar స్క్రిప్ట్ మాట. అయితే వాస్తవంలో దాగోగా మనం ఎన్ని రకాలుగా ఇక్కడ విష ప్రచారాలు చేయించినా, సాక్షి టీవీలో కూర్చున్నా, లేదంటే వైసీపీకి అనుకూలంగా మాట్లాడించినా సరే నిజాలు దాగో. ఆ తర్వాత ఇమీడియట్గా వాళ్ళిద్దరు దంపతులు మొగుడు పిల్లలిద్దరూ కూడా ఒక వీడియో రిలీజ్ చేశారు. వేమన సతీష్ గారికి ఎలాంటి సంబంధం లేదు, మేము పలానా వ్యక్తి ఏదో ఒకరి పేరు చెప్పుకొచ్చారు, మేము అతనికి ఇచ్చాము 7 కోట్లు కూడా కాదు, ఆ 7 కోట్లకు సంబంధించి కూడా వాళ్ళ ఆయన ఎవరైతే ఉన్నారో ఈవిడ ఎవరైతే ఒక మహిళ మాట్లాడిందో మాధవి అనుకుంటే ఈవిడ పేరు, మాధవి గారే, ఈవిడ భర్త మాట్లాడుతూ మా ఆవిడ పొరపాటు పడింది, 7 కోట్లు కాదు 2 కోట్ల రూపాయలు అని చెప్పేసి స్క్రిప్ట్ మార్చేశారు. ఒకసారి ఈవిడ చేత నేను ఏమని మాట్లాడిపించాడు వినిపిస్తామనండి.
మీ అందరికి నా నమస్కారం. నా బాధ మొత్తం తీరేదాకా మీరే అందరికి తెలియజేయాలన్నా నేను చెప్పే బాధ. అలా నేను చంద్రబాబు నాయుడు సార్ గారికి చెప్పాలనుకుంటున్నాను. నేను సభ్యత్వం తీసుకున్నాను తెలుగుదేశం పార్టీలో. నా పేరు సుధామాధవి, నేను కోడూరు నియోజకవర్గం నుంచి వచ్చాను.
ఓకే.
మేము మొన్నంతా ఎలక్షన్ కోసము చాలా కష్టపడాము. ఆయన జైల్లో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు సార్ గారికి, లోకేష్ సార్ గారికి, pawan kalyan సార్ గారికి శిరసు వచ్చి నమస్కారం చేసి నా బాధ చెప్పుకుంటున్నాను. దయచేసి మీకు తెలిస్తే నా బాధ తీరుస్తారని ఆశతో ఈ చిన్న ప్రయత్నం చేస్తున్నాను. అదే సార్ లేకపోతే అది కూడా నాకు చేసేదానికి అవకాశం ఉండేది
మాకు తెలుసు సారే ఇవన్నీ కూడా దగ్గరుండి చేపిస్తున్నారని చెప్పేసి అని మాకు తెలుసు. సార్ అంటే ఎవరో కాదు, jada sravan kumar. నేను ఇక్కడ ఆ మహిళల్ని ట్రోల్ చేయాలని ఉద్దేశం కాదు, కానీ ఎంత స్క్రిప్టెడ్గా ఆవిడ చేత మాట్లాడిపించాడంటే, అంటే మామూలుగా ఎవడన్నా కొత్తవాడు ఎవడన్నా వింటే కనుక అయ్య బాబు నిజమేనేమో అని చెప్పేసి అని అనిపిస్తుంది. అంత అద్భుతంగా ఈవిడ కూడా అంత అద్భుతంగా మాట్లాడుతుంది. నటన యాక్టింగ్ అని చెప్పి నేను అన్న కానీ బాధ ఉంటుంది. అది కోటి రూపాయలైనా, 2 కోట్లైనా, 50 లక్షలైనా, లక్ష రూపాయలైనా సరే మన సొమ్ము పోయిందంటే ఎంతో కొంత మనకు ఆ బాధ ఉంటుంది. దాన్ని ఆ బాధని jada sravan kumar అలుసుగా తీసుకొని అవకాశంగా మలుచుకోవాలనే ఆలోచనతోటి ఆవిడ చేత ప్రెస్ మీట్ పెట్టి పచ్చి అబద్ధాలు మాట్లాడిపించడమాట. ఈ వీడియోలు మీకు ఆధారాలతో సహా చూపిస్తా.
కాదు. మీ కాడికి ఆఫీస్ కాడికి రావాలని నేను ప్రయత్నించినాను ఎన్నోసార్లు, కానీ రాలేకపోయినాను, వచ్చే అవకాశం లేదు. నేను సార్, మీరు చంద్రబాబు నాయుడు సార్ గారు, మీరు జైల్లో ఉన్నప్పుడు 53 రోజులు సార్ నేను నిరాహార దీక్ష చేశాను సార్. మా ఊరు మొత్తం, నియోజకవర్గం మొత్తం అందరినీ జనాలు తీసుకుపోయి నిరాహార దీక్ష చేసి మీకోసం నేను ఎంతో కృషి చేశాను సార్. అయినా ఫలితం లేదు సార్. అదే కాకుండా సార్, బాబు సూర్తి భవిష్యత్ గ్యారెంటీ, సూపర్ 6 అన్నీ కూడా నేను పల్లె పల్లెకు సార్, చలనక ఎండనక వాననక 4-5 కార్లు జీవులు పెట్టుకొని ప్రతి పల్లెకి అడవిలోకి కూడా పోయి సార్ మీకు జరిగిన అన్యాయం ఇంటి ఇంటికి పోయి చెప్పాను సార్. సార్ మనం ఎట్ట తిరిగి గెలిపించుకోవాలా, సార్ జైల్లో నుంచి బయటికి రావాలంటే మనమందరం ఓటేసి సార్ని గెలిపించుకొని మనం బయటికి తెచ్చుకోవాలని ప్రతి ఒక్క ఇంటింటికి పోయి సార్ తెల్లవారుజామున మళ్ళీ వాళ్ళ పనులకు పోతారని అన్ని ప్రోగ్రాములు చేశాను సార్. నేను మాకు టికెట్ ఇస్తారని తెలుసుకున్న వేమన సతీష్ గారు సార్, వేమన సతీష్ గారు మాకు మేము ఇవన్నీ చేస్తున్నాం కదా సార్, అవి తెలుసుకున్న వేమన సతీష్ గారు మా దగ్గరకు వచ్చి నాకు చంద్రబాబు నాయుడు సార్ గారు తెలుసు,
ఇప్పుడు అలా కాదండి, చంద్రబాబు నాయుడు గారితో రోజు అంటే ఆయన పార్టీ ఆఫీస్కి వచ్చినప్పుడు కొన్ని వందల మంది ఫోటోలు దిగుతారు. అది నియోజకవర్గ నాయకులు, మండల స్థాయి నాయకులు, జిల్లా స్థాయి నాయకులు, రాష్ట్ర స్థాయి నాయకులు, కార్యకర్తలు కొన్ని వందల మంది ఫోటోలు దిగుతారు. ఆ ఫోటోల్ని ఏకంగా కలర్ ప్రింట్ తీసుకొచ్చి ఆ ఫోటోలు తీసుకొచ్చి ఆయన తెలుసు ఈయన తెలుసు అని చెప్పేసి ఆవిడ చేత చెప్పిస్తున్నారంటే మిమ్మల్ని ఏమనాలో అర్థం కావట్లా. ఇంకా మాట్లాడండి.
లోకేష్ సార్ గారు తెలుసు, భువనేశ్వరమ్మ గారు తెలుసు, అందరూ తెలుసు అని చెప్పి మమ్మల్ని నమ్మబలికిచ్చి మాతో నిజంగానే టికెట్ ఇప్పిస్తాడని ఆశతో మేము పెద్దలు సంపాదించిన ఆస్తి అంతా ఉంటే అదంతా అమ్ముకొని అక్కడ ఇక్కడ అప్పులు చేసుకొని రైతుల దగ్గర అప్పులు చేసుకొని మొత్తం 7 కోట్లు జమ చేసి సతీష్ అన్న గారు చెప్పిన మాటలు విని ఇచ్చాం సార్.
7 కోట్లు కదా ఆవిడ jada sravan Kumar ఏదో పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీ తరపున అంటే బీఫామ్ ఇచ్చాడనమాట పోటీ చేయడానికి. ఈ అఫిడవిట్ వేస్తారు కదా, ఆ అఫిడవిట్లో ఆవిడకి 2 బ్యాంక్ అకౌంట్ ఉంటే 2 బ్యాంక్ అకౌంట్లోనూ కలిపి 2500 రూపాయలు ఉన్నాయి. ఒక అకౌంట్లో 500, ఒక అకౌంట్లో 2000 రూపాయలు. సరే, అప్పు చేసి ఇచ్చారా, అప్పు చేయకుంటే ఇచ్చారా? 7 కోట్ల రూపాయలు, ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా 7 కోట్ల రూపాయలు ఇచ్చారంట. ఈ వీడియోలో ఈవిడ చెప్పుకోవచ్చిన మాటలు కదా. నేను ఇంతకుముందు వీడియోలో కూడా వినిపించాను కదా, పొద్దున్న కూడా ఒక వీడియో చేశాను కదా. మొగుడు పిల్లలు ఇద్దరు, దంపతులు ఇద్దరు మాట్లాడుతూ ఫస్ట్ ఇప్పుడు ఏదైతే మహిళ మాట్లాడిందో ఆవిడ మాధవి కదా ఆవిడ పేరు, ఆవిడ మాట్లాడి వినండి.
టికెట్ ఇప్పిస్తాను, ఇట్లా డబ్బులు ఎంత చేసిన పక్క టికెట్ ఆశించి చాలా వరకు కష్టపడి అన్నీ చేసినాము. భవిష్యత్తు అంతా అన్నీ చేసినాము. అవి చూసిన దుగ్గిల చంద్రబాబు నాయుడు అన్న, వేమన్న సతీష్ అన్నకు అందరికి తెలుసు, ఆయనతో మీకు టికెట్ ఇప్పిస్తాను, మీతో డబ్బులు ఎంత ఉన్నాయి అని చెప్పి తీసుకొని 2 కోట్లు తీసుకున్నాడు. 2 కోట్లు తీసుకున్న తర్వాత అవి 2 కోట్లు కాదు, ఇంకా కావాలా, మీ కాడ ఏమన్నా ఫ్లాట్ ఉంటే పెట్టమన్నారు. అప్పుడు మా ఇంటి ఆయన ఫ్రెండు రాజన్న కాడ 4.5 ఎకరా రాజంపేటలో మెట్టిమిందపల్లిలో ఉన్నాయి స్థలం ఉండింది. ఆ స్థలం పెట్టి ఆ టికెట్కి నేను డబ్బులు ఇస్తాలేమ్మా, ఆ స్థలం పెట్టు రిజిస్టర్ చేపి అన్నాడు. ఆయనకు రిజిస్టర్ చేయించడం అయింది. మాకు 7 లక్షలు ఇచ్చినాడు ఆయన భూమిలోకి, ఇంకేం ఇవ్వలేదు. కానీ అది మళ్ళీ టికెట్ రాకుండా రిటర్న్ చేసిమంటే నేను కోటి చిల్లర కట్టితే కానీ నేను చేసి రిటర్న్ అన్నాడు. సరే ఆ డబ్బులు కట్టించుకొని రిటర్న్ చేయించినాడు. దీంట్లో సతీష్ అన్నకు ఎటువంటి సంబంధం లేదు. ఇది మరి ఆ సతీష్ అన్నకు తెలుసా, భూమి గురించి అన్నకు తెలుసో తెలియదో తెలియదు.
అన్ని మాటలు ఎందుకు మాట్లాడతారో అర్థం కావట్లా.
కానీ
ప్రెస్ మీట్లో ఒకలాగా, ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇద్దరు దంపతులు కలిసి వీడియోలతో అంటే వీడియో రిలీజ్ చేసి ఇంకొక మాట, వేమన సతీష్ గారికి ఏ సంబంధం లేదు, మా భార్య తొందరపడింది, పొరపాటు పడింది, మా భార్యకి ఏమీ తెలియదు, 7 కోట్లు కాదు 2 కోట్లు. ఎందుకు ఈ డ్రామాలని అడుగుతున్నా నేను. jada sravan kumarకి ఒకటే అడుగుతున్నా, నువ్వు ప్రభుత్వాన్ని పాలసీల ప్రకారంగా ఎన్నన్నా విమర్శించవచ్చు, ఇలాంటి చీప్ ట్రిక్స్ మాని జనం ఎవరు కూడా నమ్మరు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నాడంటే మొన్న ఒక ఇంటర్వ్యూలో jada sravan kumar డైరెక్ట్గా ఒప్పేసుకున్నాడు, నేను చంద్రబాబు నాయుడు గారిని నియోజకవర్గానికి 5 కోట్ల రూపాయలు అడిగాను, 175 నియోజకవర్గాలకి ఒక్కొక్క నియోజకవర్గం చొప్పున 5 కోట్ల రూపాయలు నాకు ఇవ్వాలని చెప్పేసి నేను అడిగాను. అలాగే 5 సీట్లు 5 ఎమ్మెల్యే టికెట్లు అడిగాను, ఏమని అన్నారో నేను అందుకే బయటకు వచ్చేసాను, ఇండిపెండెంట్గా అంటే సొంతంగా పోటీ చేశానని చెప్పి చెప్పుకొచ్చాడు. అది సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయింది, మామూలుగా వైరల్ అవ్వాలా. పెద్ద పెద్ద మొదటి మాటలన్నీ మాట్లాడతాడు, ప్రెస్ మీట్ పెట్టి డబ్బులు అడిగాడు, డబ్బుల కోసం రాజకీయాలు చేస్తున్నాడు, మాట్లాడితే కులాన్ని అడ్డం పెట్టుకుంటాడు, కులాన్ని ముందెట్టి రాజకీయాలు చేసి స్వలాభం అంటే డబ్బులు సంపాదించుకునే ప్రయత్నాలు చేస్తున్నాడని సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ చేశారు. ఇప్పుడు దాని నుంచి ఎట్టాగట్టా అర్జెంటుగా డైవర్ట్ చేయాలని, ఆ ఉన్న మచ్చను పోగొట్టుకోవాలనో ఇంకోటో ఇంకోటో తెలియదు, కానీ ఆవిడ చేత స్క్రిప్టెడ్గా చంద్రబాబు నాయుడు గారితో వేమన సతీష్ అనే వ్యక్తి ఏదైతే ఫోటోలు దిగున్నాడో ఆ ఫోటోలన్నీ తీసుకొచ్చి లైవ్లో చూపించేస్తారు. ఫోటోలు ఏముంది, ఫోటోలైన పెద్ద మ్యాటరా? మీరు ఇచ్చినట్టు ఏమైనా ఆధారాలు ఉంటే చూపించాలి. 7 కోట్ల రూపాయలు ఏదైతే అన్నారో అది చూపించాలి, అది చూపించలేరు. ఎందుకంటే ఇంతకుముందు వీడియోలో కూడా మనం మాట్లాడుకున్నాం, డైరెక్ట్గా వాళ్ళే ఒప్పుకున్నారు, మా భార్య పొరపాటు పడింది, 7 కోట్లు కాదు 2 కోట్లు. అది ఎవరికి ఇచ్చారు, అసలు అవతల వ్యక్తి ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి, వీళ్ళు ఇచ్చినట్టు ఆధారాలు ఏంటి, అసలు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది అసలు, ఇవన్నీ విచారణలో ఖచ్చితంగా తేలాల్సిన అంశాలే. కాకపోతే ఏంటంటే ఇక్కడ Jada sravan Kumar సునకానందం అంతే, అంతకుమించి ఏమీ లేదు ఇక్కడ. ఏదో రకంగా ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టేసి మనం రాజకీయ లబ్ధి పొందేయాలి. దొరికేసింది ఎవడరా అంటే jada sravan Kumar. ఇప్పుడు అనవసరంగా jada sravan Kumar చేసిన ఒక పిచ్చ పని వల్ల ఆ మహిళను ట్రోల్ చేస్తున్నారు. అంటే ట్రోలింగ్ అంటే ఉన్న వాస్తవాలే. ఇగో అమ్మ నువ్వు ఇలా మాట్లాడావు కదా, 7 కోట్ల రూపాయలు అన్నావు కదా, నీ బ్యాంక్ అకౌంట్లో అన్నీ కలిపితేనే 2500 రూపాయలు ఉన్నాయి, అందులో నువ్వు 7 కోట్ల రూపాయలు ఎవరికి ఇచ్చేసావు? పైగా నువ్వు పోటీ చేసిందేమో ఆ jada sravan Kumar పార్టీ ఏదైతే ఉందో, పార్టీ పేరు కూడా సరిగ్గా గుర్తుండదు, ఆ పార్టీ ఏదైందో ఆ పార్టీ తరపు నుంచి పోటీ చేసింది ఆవిడ. అంటే పోటీ చేయలే, నామినేషన్ అయితే చేసింది కానీ రిజెక్ట్ అయినట్టుంది, పోటీ చేయలే. ప్రచారం కూడా చేశారు jada sravan Kumar ఈవిడే కలిసి ప్రచారం కూడా చేశారు. మరి మీ మాటలో నమ్మే విధంగా ఉన్నాయా? ఇదంతా క్లియర్గా అర్థం అవ్వట్లేదా స్క్రిప్ట్ అని? దయచేసి ఇలాంటి స్క్రిప్టెడ్ మాటలు ఎప్పుడు కూడా మాట్లాడమాకండి. Jada sravan Kumar చెప్పాడనో ఇంకొకరు చెప్పారనో ఇంకొకరు చెప్పారనో దయచేసి మీరు ఇలాంటి మాటలు మాట్లాడద్దు, అది మీకే మంచిది కాదు.